ఓ తండ్రి, ఇంతకు మీరు అలా పెళ్లి చేసిన వరకు బాగంటే
ఏ పెళ్ళిళ్ళు బాగా చేసినది. ఇగో డెబ్బై ముప్పై ఐదు పెళ్ళిళ్ళు చేసిన, డెబ్బై ఐదు పేదాలు చేసిన.
పెళ్లిల కంటే అవి ఎక్కువనేదురు
ఇగో ఈమెకు మొగోడు లేడు, నాకు పెళ్ళం లేదు.
నీకు పెళ్ళి.
ఆ దేవుడిలో జాతవు.
అలలలలలలల వాళ్ళు బయలుమ్మా, వాళ్ళు బయలు వెళ్ళినారు.
గడి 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 గడి
ఇక ఏడికత్తా ఉన్నారమ్మో దేవదేవో దేవా.
వారు బయలు వెళ్ళినారు రామ రామ రామ. ఏడుగంట
పట్టువాడు బ్రాహ్మణమ్మ రామ రామో రామ. ఇక వాళ్ళు బయలు వెళ్ళినారు దేవదేవో దేవా.
పట్టువాడు బ్రాహ్మణమ్మ రామ రామ రామ.
ఉల్లబండ తిరుగుతున్నారమ్మా.
ఉత్తరం దక్షిణం తూర్పు పడమట
ఉత్తరాన తిరిగి ఇల్లు దక్షిణాన తిరిగి పిల్ల దొరకకపాయనమ్మా. రాను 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 ఊళ్ళ బండ తిరుగుతంటే అది మాణిక్యేంద్ర నగరం అన్నారమ్మా. మాణికేంద్ర నగరం ఏలేటి వాడు మాణికేంద్ర మహారాజు, అతని భార్య లక్ష్మీదేవినే. మాణికేంద్ర మహారాజు రాజు వెళ్తాడు, దేవ దేవదానికి ఉద్దేశ పరిపాలన చేస్తాడు అనుడుతోనే బట్టువాడు బ్రాహ్మణమ్మ రాను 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 కత్తిరి వేటికైనా
గర్వకాడికి గర్వకాడికి మాణికేంద్ర మహారాజు మహాలక్ష్మి కన్న బిడ్డ మరి అటువంటి మాత్రమే మాధవ్ అనే పిల్ల ఉన్నదని తెలిసింది.
మాధవి
సోల్తీలెంబడి తిరుక్కుండా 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 రాంగ రాంగ ఎక్కడ పోయినా ఆయనకు భార్య చచ్చిపోయింది. ఇద్దరు పిల్లలంటే ఎవరు ఒప్పుకుంటలేరు. ఇక్కడ అబద్ధం ఆడి పెళ్లి చేద్దాం పుణ్యమే కానీ పాపం కలగదనుకున్నారు. అయ్యా ఎవరయ్యా మీ కొత్త వాళ్ళు ఉన్నారు, కొత్త ముఖాలు వచ్చినాయి.
ఓ
దానమ్మా మన ఎవరు ఉండే కాదు అయ్యా, మాది బాబా లొల్లిపెట్టకూరి,
ధర్మంగా పట్టణం
ఏం కాదు ఏం కాదు, కుక్కల చేయండి.
మాది ధర్మంగపురి పట్నం.
మరి ఇంత మీరెవరు?
ఆ నేను బటోన్ని,
అయ్యో
బ్రాహ్మ భట్టు
ఆ బట్టవాన్ని నేను, ఆ బ్రాహ్మణమ్మ.
మీ రాజ్యం ఆడతారా?
ఏ మాట్లాడతారు కానీ పిల్ల వలసకనాలు చూడాలంటే ఆడవాళ్ళు పోతారు.
ఆ మాట్లాడతా ఎందుకు
అయ్యా మరి ఎందుకు వచ్చినట్టు?
అమ్మా? మాకు కొంచెం పిల్ల కావాలి.
ఒరే పిల్ల, మేక పిల్ల, కోడి పిల్ల కావన్నా,
ఏ కాదు కాదు పిల్ల కావాలి. అరే కాదమ్మా పిల్ల కావాలి. అరే కాదు పిల్ల కావాలి.
పంది పిల్ల గిట్ల కావన్నా,
కాదమ్మా పెళ్లి పిల్ల కావాలి, పెళ్లి పిల్ల.
పెళ్లి పిల్ల నీ రాజ్యం పోడు ఏం రాజ్యం రా? పెళ్లి సంబంధం అడిగి వచ్చినాము, పిల్ల కావాలని అంటే పిల్ల కావాలి పిల్ల అని అంటే మరి ఎవరకు పిల్ల?
మా రాజు మా రాజు మా రాజు తులసంగ రాజుకు
మీ రాజు ఎట్లుంటాడు?
ఇగో మంచిగా ఫోటో ఇచ్చిండు.
పిల్లగాడు పడుతున్నాడు, ఈయన పచ్చి ముత్యాల పోటు తెచ్చిర్రు కాబట్టి పడుచోడే అనుకున్నారు.
డీజిల్ ఫోటో అమ్మా.
ఏంది
పిట్టలు కూడా అంటారు. అరే
ఇగో ఆ ఫోటోలో నువ్వు ఎట్లా చూడు మొగం లెక్కనే ఉంటాడు.
అరే మొగోడు మొగ లెక్క లేకపోతే ఆట లెక్కుంటా అర్రా పక్కా పరిచిండు వీడు.
కిందికెళ్ళి చూసిన మొగం లెక్కనే ఉంటాడు, పైనుంచి చూసిన మొగం లెక్కనే ఉంటాడు.
అంటే నిన్ను మీ ఎట్టు చూడాలరా మరి?
పైనుంచి వెళ్ళి.
అయితే పిల్లగాని పోటు చూసి మన బిడ్డకు తగినట్టుగా ఉన్నాడని మురిసిపోయిండ్రు వాళ్ళు. బిడ్డను పిలిచి బిడ్డ ఆ ఫోటో చూడు అంటే పిల్లగాని ఫోటో చూడకపోతే ఎట్లా ఉన్నాడయ్యా వేత్య వైరూపుడు. ఆహా చక్కదనాల పిల్లగాని చూసి మురిచి ముచ్చట పడ్డాడు. ఆ నున్నుడుగు మీసాలు నున్నటి బుగ్గలు కంచు బాలిని కంటే పిలగాడు మించు తేజంబుగలడు. నరుడా నారాయణుడా పురహరుడా దేవుడా దేవేంద్రుడా కుదుడా కుబేరుడా గాలి దేవుడా గంభీరుడా వాయుదేవుడా వరుణ దేవుడా అష్టదిబ్బాలకుల్లా పిలగాడు సూర్యవంశపు రాజా లేక చంద్రవంశపు చక్రవర్త. అమ్మా నాకు ఇష్టమేమో అని అన్నది. తల్లిదండ్రి ఒప్పుకున్నారు, పిల్ల ఒప్పుకున్నది. అరే లగ్గం కొట్టేసుకొని మీ పిల్లగాన్ని తీసుకురా, లగ్గం చేసి సాగదోలుతాము అన్న. అమ్మా రాజ్యము తీరు రవాజు దేశము తీరు కులభాష పుర్రెకొక్క గుణం జిమ్మకొక్క ఋషి. మా రాజ్యం తీరు గట్ల కాదమ్మా. ఆయన పట్టుకునే కత్తిని పంపిండు, కత్తికి కంకణం కట్టాలి, బాలకం భాషంగం కట్టాలి, శివ చెమ్ముని గుళ్ళే కళ్యాణం చేసి మేము తరలించకపోయి తనకు అప్పచెప్తామమ్మా అన్నారు. ఇంత మంచి సంబంధం కాదని కూడా దొరుకుతుందా బిడ్డ? అట్లయితే కానీ ఇరు అన్నది బిడ్డ. ఏయ్ శుభదేవలకం చేసిన దేవుడా మాయమ్మ కళ్యాణం చేసినాడు కట్న కానుకలు ఇచ్చి సాగదోలంగా. బిడ్డ నీ ఊరు చూడలేదు, పల్లె చూడలేదు, పట్టణం చూడలేదు, ఆ బిడ్డ పోతాను అని ఇక అటు బిడ్డ అని ధనమా దైవమా అంటే మరుగు మా తంగి ఆకులు అన్నది. నీ మూడు లంగో దొంగో తెలుగు ఫోటోలు చూసి నమ్మినవు కాని బిడ్డ లంగైనా దొంగైనా నీ చెక్కు చేతుల్లో మెదలాలను అనంటే ఇగో మరుగు మా తంగి ఆకులు బిడ్డ కొంట ఈ మాడకు పెట్టు అని అన్నారు. నీ భర్త నువ్వు చెప్పినట్టు చెక్కు చేతుల్లో మెదులుతానన్నారు.
అబ్బాయికి నేను పోయేస్తా. అంత మంచి భర్తను ఎప్పుడు చూడాలని ఆరాటం. ఆ చూడ చక్కని మగవారుణ్ణి కళ్యాణం ఆడినని శృంగారంగా తయారైంది. పట్టువాడు బ్రాహ్మణ ఏంటదో కోనేడి కట్టను. అల్లోనే రాడి అల్లోనే రాడి ఆడిళ్ళను తీసుకొని ఏడి కట్టాడు అల్లోనే రా అలా అల్లోనే రాడి అల్లోనే రాడి ధర్మంగా పురిపట్టం వస్తా ఉన్నారా అల్లోనే రాడి
అల్లో నేరాడి.
ధర్మంగా పురిపట్టం ఆడిలను తీసుకొని వచ్చి బంగుళాలన్నీ మీ నమ్మ అన్నారు. బాబో నా సంసారం బాధ జరిగానే ఉన్నది. ఇవన్నీ మన ఆయన బంగుళాలు
ఆ బంగ్లా మీదే, ఈ బంగ్లా మీదే, ఇది మీదే, ఇది మీదే.
అలా పోతే దుడ్డి మూతి ఉడుకుంటాడు వాడు, ఎంబడి పడతాడు నలుపు.
అరే కాదమ్మా, ఐదు గంటల దాకా కిరాయికి ఇచ్చినాం.
వానికా వాడికి ఇప్పుడు మళ్ళీ వేండు సుక్కేసుకోర్రా అని మళ్ళీ కథ చెప్పు నేను.
ఆ
నీకు ఉన్నట్టే ఇక.
అయ్యా మహారాజ్,
ఆయన ఎవరు? మా మామ, మా పెద్ద మంత్రిరా, మా పెద్ద మామ.
కాదు కాదు, అరే కాదమ్మా, అరే కాదమ్మా అంటే
ఏంది గది బాబు కోడలు ఉన్నాయనే ఆయన కొడుకోలు ఉన్నాడు కదా,
ఆయన ఎవరు అనుకుంటాను?
మా రాజు
మా మామ అనుకుంటాను, చిన్న మామ పెద్ద మామ.
కాదు కాదు కాదు, మా రాజు నీ మొగోడు,
ఏంది
మా రాజు నీ మొగోడు.
ఈ ఫోటోలు ఉన్నాయి ఆయనేనా?
ఆ నీ మొగడే.
అవ్వ ఓ దేవుడా దేవుడా, డోలోని దొంగలోడు తాళపోని తాడు తెంపనేనా
అయితే కానీ అవ్వా మీ మీ అన్న చెప్పు.
నానేదం నానే మీరు గంటే మీరు డోలోని దొంగలోడు తాళపోని తాడు తెంపో ఓ నావా.
పోలే మీ అన్న
వాడు చూసిన నోటి నీళ్ళ వల్ల అంతే.
మరి కాదా అనే డోలు డోలు దొంగలు కూడా తాళపం తాడు తెంపండి మీ అన్న చెప్పు నేను.
మరి నా పెళ్లి తప్పుడు ఎవరు కొట్టిర్రా?
మరి కొట్ట వాళ్ళు అంజేమతి
కొట్టు అని అన్న గాని ఆయన ముసలోడమ్మా పడసోడు కాదని చెప్పు. అద్దరు నువ్వు
మాకేం తీర చెప్పలేదు, నువ్వు వాడిని చెప్పుకోవాలి. మరి మా దగ్గర
అమ్మా నువ్వు ఎందుకు బాధపడతాను ముసలోడని? ముసలి చింతకే పులుపు ఎక్కువ ఉంటది అమ్మ, ముసలి చింతకే పులుపు ఎక్కువ ఉంటది అమ్మ.
దసరా కలకత్తేడా
తప్పున ఇప్పుడు దసరా పండుగ వస్తాను, దసరా
రాయలు
ముసలోని చేసుకుంటే సుఖమా?
సుఖం నీకు ఎవరికా?
ఏం సుఖమా చెప్పు బిడ్డ.
దసరా పండుగ రోజు నువ్వు కిలంత మటన్ తెచ్చుకున్నావు అనుకో, ఆ ముసలోడికి వారికి ఒక బొక్కేసినావు అనుకో, వాడు కంకుకుంటుంటాడు ఆ బొక్క. నువ్వు ఉన్నంత మంచిగా మెత్త తినవచ్చు,
మెత్త చేస్తున్నావు అడవ
కిలా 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 నాకేనా?
వండవచ్చు. అమ్మ నువ్వు ఇన్నే ఉండు. అయినా అమ్మ రాజుకు ఎట్లయితే బుద్ధి లేదు, ఎట్లయితే జ్ఞానం లేదు. అయ్యా అయ్యా మహారాజ్,
గడ్డ తీసుకోవా రెండు రూపాయలు వేడి కదా.
నువ్వు గడ్డం తీసుకోవా, నువ్వు కళ్ళు
అయ్యో
నువ్వు ఆగరా, మంచి బాగున్నది, తెల్లగా మంచిగా.
గడ్డం గడ్డం ఉందా ఇంకో ఇప్పుడు ఎట్లా పరసోడు ఎట్లయిందో
అది పరచుడు అయిందంట. అయ్యో ఓ దేవుడో దేవుడో, గీ అల్ల రకానికి ఎందుకు పెళ్లి కాలేదురా?
ఓబా పెళ్ళి అయింది, పెళ్ళి
పెళ్ళయింది,
నేను ఇప్పుడు
అయింది. ఆయనకు కొడుకో బిడ్డ, భార్య చనిపోతే నీ పెళ్ళి ఎత్తుకొచ్చాం.
భార్య చచ్చిపోయిందో కొడుకో బిడ్డ, ఆ ఇద్దరు పిల్లలు.
మరి వచ్చేపోయిందా? ఇద్దరు పిల్లలా? పిల్లలేరి?
ఇగో
ఈ పోతోడు అవి అది అపోని
అపోయి
ఓ దేవుడో,
ఓ
దొంగలు కూడా నడిచిన గడ్డము నక్కలు వీక నన్ను ముసలోనికి దాపురం చేసిర్రా మీరు.
ఏ
ఏ ఆడవిలో కానీ పెళ్ళి ముందు కోరుకునే కోరికలు ఎటువంటి ఎరికైనా చీర మంచిగా ఉండాలి, రైక మంచిగా ఉండాలి, కమ్మలు కావాలి, గున్నాలు కావాలి, నాన్న కావాలి, నకిలీస్ కావాలి, నడుముకు వడ్డాలం కావాలి, కాళ్ళకు మూడు దిగలు ఉండాలి.
అన్ని ఉన్నాక
కదా.
అన్ని తీరులో ఉన్నాక చివరికి ఆయన మంచిగా ఉండాలనుకుంటుందేనావో. నన్ను ముసలోనికి దాపురం చేసిర్రా.
ఆ,
పోరగాళ్ళు పోరగాళ్ళు పాడువాడు.
అయ్యో నిన్ను కుక్కలు గుందా
తొమ్మిదేళ్ళ పిల్లలు రేపటి కల్లా అడవిల్లా తోటకూర అడవిలోకి పెళ్లి చేస్తే అల్లుడు వస్తాడు, అల్లుడు వచ్చినాక నన్ను అత్త అని నేను ముసల్దాన్ని అన్నట్టేనా?
కాదావా
ఇంకా పడుతాను నువ్వు. ఇక
ఇంకా నువ్వు పర్సదానేనా?
నేను ఎన్నిటి పోలాను వీళ్ళ కన్నా ముందర
కొడుకు ఎన్నేళ్ళు ఉంటావా నీకు?
పదిహేను పద
ఇంకా నయ్యమ్మ పాలు చెప్తా అంటున్నావు. ఇంకా
ముక్కరికి వస్తాను ఇంకా పదిహేను పన్నెండేనాట.
కరగత్తా లంజ మామ అనిపిస్తుంది.
ముక్కారు రాను.
ముప్పై తారీఖు మాట్లాడా.
సగమీడు సగమీడు వచ్చింది నీకు.
అయితే ఆడవిల్లు అనుకున్నది ఇలా పొరగళ్ళతో అల్లరి చేసి నేను ముసలోనికి వచ్చిన అని నేను విడిచిపెట్టిపోతా.
ఏ
విడిచిపెట్టిపోతే మా వాళ్ళు ఇంకో ఇంటికి ఇచ్చుడేనా?
ఇచ్చుడే.
అక్కడే సొంటి వచ్చే తెలుగు ఎదురు చూడంగా ఎదురు చూడంగా మంచి సంబంధం వచ్చింది అనుకునే గిసుంటిది అనుకోలే.
అవు
మరి ఈ పోరగాళ్ళు పాడమని ఎన్ని రోజులకు ఉన్నా కానీ నాకు గండ కానీ నేను లావడి పేరు తెచ్చుకోవద్దు అనుకున్నది. భర్త వచ్చి ఏమన్నాడు, బామా ఈ పిల్లల కొరకే నేను పెళ్ళాడింది, బామా నాకు ధనం ఎంతో ఉన్నది, దైవం ఎంతో ఉన్నది, కానీ అవ్వలేని పిల్లలకు అవ్వలేని లోటు తీర్చడానికి నిన్ను తెచ్చినను అని అన్నాడు. ఇద్దరు పిల్లలకు అవ్వ యవనంగా దాది నీకు లోకంలో మంచి పేరు అన్నాడమ్మా. సరే పర్వాలేదు, ఇప్పుడు నేను లావడదాన్ని కావచ్చు, లోకమంతా నన్ను లావట్లంజాని అంటారో ఏమో అనుకున్నది. రామ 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 రామ
రామ
కొడకరా అగో అటువంటి మరి అటువంటి కొడుకును బిడ్డల దగ్గర తీసుకున్నదమ్మా. కొడుకా వాళ్ళ రాజ బిడ్డారు పోతి రాజు పిల్లదానికి అవదచ్చిపోయిందనుకోకుర్రి, నేనే అవ్వనని ఆ దగ్గర తీసుకున్నది. అంతలి వంట చేసింది, అన్న భోజనం పట్టించింది, అన్న భోజనాలు పెడతా ఉన్నది. రారా అయ్యా కొన్ని రోజులైనా రామరఘురా రోజులు గడవా రామరఘురా.
రామ రామ
ఇప్పటికప్పటికంటే రమణ ఏ ఇంట్లో లేని ఇంటిని మంటిపోయే మాకు పోయే ఇంట్లో లేదు అని అంటారు. లొల్లి లేని ఇల్లు లేదు, లొల్లి లేని సంసారం లేదు. పదరుగా బతుకుతేనేమో చక్కదనము, బదారుకెక్కుతేనేమో బహిరంగము అని అంటారు. మంచికేమో చెడు తోడు, చెడుకేమో మంచి తోడు.
ఏయ్
అమ్మమ్మ ఏ పుట్టానా అమ్మమ్మ ఆడవిల్ల అనుకున్నది. రోజు రోజుగా అవ్వలేని పిల్లలైన నవనంగా నరుచుకుంటే నరుచుకున్నా కానీ అట్లా పోయి కత్తిరికాడి పోయి వచ్చినోడు పిల్లలార తిన్నదా లేదా అని అంటాడు. రారు తన తినంగా తిని అన్నం తినబెడతాడు. మళ్ళా నేను ఇంతగానో అవ్వలేని పిల్లలని ఆదరిస్తే నా పేరేం దక్కినట్టు చెప్పరు లవ లోకం. నేను మంచిగా అవునంగా అన్నం పెట్టినే పెడుతుంది, మళ్ళీ అయ్యి వచ్చి మళ్ళీ పిలుచుకొని ఆయన అన్నం అంటే నన్ను నమ్ముతలేడు అన్నట్టే కదా. మంగళ కోరు చెప్ప, నేను అన్నం పెట్టినా మళ్ళీ నా మొగడు అన్నం పెడతానంటే నేను పెట్టను నేను అయినట్టేనానే? ఆయన బుక్క పెడితేనే తురుతాడు, నమ్మకం లేక మళ్ళీ అచ్చమ్మ మంచిది.
ఆ
నా మొగుడు తినాలని నేను కంచం నిండా బో పెట్టిన కూర పెట్టినా ఆ కూరలకు వెళ్ళి వాళ్ళు పాలు పంచుకొని పోనే పోతారు. నేను వాళ్ళని అరుచుకున్న పేరు ఎక్కడికి వచ్చే అలనాడు వల్ల పంపిన మరుగు మాతంగి ఆకుల అది వచ్చినాయి. అచ్చిని కాదు పోయి భర్త ఇంటికి వచ్చినప్పుడు నీళ్ళు కాబట్టింది దానం పోతారావయ్యా అన్నది. భర్తకు దానం పోయంగా మేడకు మరుగు మంది పెడుతూ ఉన్నది.
పిల్లల మీద జోలి మరవాలి, నా మీద ప్రేమ పెరగాలి. నేను ఏ మాట చెప్తే ఆ మాటకు ఎదురు వలకద్దంటుంది. ఇప్పటికప్పటి గంటలు మందు మందు ఎమ్మ మరుగు మందు అల్లి రానికి మరుగు మందు మందు పెట్టి మలుపుతుందో అని అంటాడు. అలనాడు అంతటి విద్యను నేర్చిన అల్లిరాణి మరుగు మందుకు లొంగిపోయింది పాల్గొన్న అర్జునునికి. ఇవాళ మరుగు మందు ఏవట్టి మేకట వంటి కుల సొంటోడు మేకైపోయిండు. అలలలలల భార్యని ఏ అడుగు బయట పెట్టాలన్న భార్యని సరిచి అడుగు బయట పెడతాడు. ఇవాళ ఏమి చేద్దాము రేపేమి చేద్దామని భార్యని అడిగేటోడైంది. ఏందయ్యా ఓ అంజలవు అల్లరైతాడు. మరి ఏమి చేద్దామని ఆ భార్యని సరితే భార్య అన్నదికేనా కాలు చేత మనకిద్దరు పిల్లలు. ఏందయ్యా కాలు చేత మనకు ఇద్దరు పిల్లలు.
ఏంది
వచ్చింది కదా
ఏంది అవన్నీ లేనిది దీని మాట ఎదుర్రా
నాకు పాడవాడ పిల్లలు ఎదుగా పట్టి అని రందికి రందికి పాడవాడ రైకలు పట్టకుండా అయితానా రందికే
నువ్వా?
రందికి రైగా
అందుకేనా?
పొల్లగాళ్ళు ఎదుగా పట్టిరి.
పట్టకుండా అవుతున్నా.
ఎట్లా పిల్లగల్లా ఎట్లా గతి ఎట్లా ఇద్దరాయే. ఆడపిల్లని ఏ ఊరికన్నా దూరం ఇస్తే రా అన్నంటే ఓ రోజు, పో అన్నంటే ఓ రోజు. నీ సోకు పాడవాడ మనకి పిల్లలు అవుతారు భుజం మీద చెయ్యేస్తావా?
ఈ ముసలితనానికి ఇంకా సోకు నువ్వు చేసుకొస్తావా?
ఇంకా సోకు నువ్వుకే మా మా ఇష్టమే ఎన్నో అనుకుంటాం మేము కూడా. మా మన అడిగి ఎందుకు వస్తావురా? నీ నోట్లో ఉత్తవది నోరు ముత్త బాడుకోవు.
ఉత్తగానికి మాత్రం పిచ్చర్ ఎత్తాను కానీ ఉత్తదా అవుతుంది నాకు. పిచ్చర్ ఎత్తాను కానీ ఉత్తదా అవుతాయి.
ఇంకా అయ్యా మా జోలికి రాకిగా
ఏంది?
పొల్లగాళ్ళు ఇద్దరు పొల్లగాళ్ళు కాబట్టి మన పిల్లల బతుకు తిరుగు మనం కోరిన వాళ్ళం కావాలి.
అరే కాదానే
జార్బండ కాడ మన భూమి ఉన్నది.
ఆ ఉన్నది.
గా పండగనే ఉండాలి, ఏ పండగ ఉండదు అవ్వ.
ఆ జార్బండ కాడికి పోయి కోడబట్టి పోతం చేసి అక్కడ పల్లె పట్నం పొంది పట్నం పొందితే ఇక మనకు కొడుకు పెళ్లి చేస్తే కోడలు వస్తుంది, బిడ్డకు పెళ్లి చేస్తే అల్లుడు వస్తాడు.
ఆ ఆ ఆ
అల్లునికి ఆ బిడ్డకు ఆ ఊరైతే మన కొడుకు కోడలికి ఈ ఊరు అవుతుంది. లేకపోతే తప్పన బిడ్డకు అల్లునికి ఈ ఊరు అయితే కొడుకు కోడలికి ఆ ఊరు అవుతుంది.
ఆ
అడిగి కొట్టి కోడు కొట్టి పోతం చేసి రాబో.
నువ్వు అందమైన గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నారే?
అందమైన గువ్వవే నేను ఎవరు ఏమన్నారే,
నువ్వు వందనాల గువ్వవే, నిన్ను ఎవరు ఏమన్నది?
అవ్వా ఓ వారి నీ పిల్లలు తెలంటే ఎర్ర ఉండను అసలుకి ఆగపోతురా.
వందనాల గువ్వవే. వారి ఇట్లుంటేనే ఏ దొంగ ఆశపడదని చేసుకున్నారు ఆయన నన్ను, లేకపోతే దొంగల పాలవుతుంది నా సొమ్ము.
అవ్వా అట్టనా రాబోయే ఇంటి చుట్టూ మూడు చుట్టూ నాతులు పొరగా తిరుగుతారని అంతే రా.
అవో నువ్వు ఇంత ఎర్రగా ఏం పెట్టుకుంటే అవుతావు నువ్వు చెప్పవు ఒక్కసారి.
ఇక నా అద్దె కానీ నేను చెప్తా అనుకో
నువ్వు పెట్టుకునేది చెప్తే నేను పెట్టుకుంటాను.
అంతేనా?
పొల్లగాడు ఎంత ముద్దుగున్నాడు రా.
లేక తొలగ
అయ్యా పొల్లగల్ల బతుకు తెరువు కోరిన వాళ్ళంగా ఆలే మనం.
ఏ
నేను ఆనాటి నుండి ఈనాటి వరకు పొద్దుకు మూడు సార్లు తింటాను, అందుకే పొలగాళ్ళు పెరుగుతారని మూడు సార్లునే తింటాను.
పొద్దుకు
అంటే అందరు ఆడలు ఐదు ఆరు సార్లు తింటారులే
ఐదారు సార్లు తింటారా
ఏమో ఆకలైన కొద్ది తాపకింత తాపకింత కోడి కదా ఎరక బుక్కినట్టు తినరాదా
అంతేనావా?
బాబా? నువ్వు దగ్గి మింకరా, నీకు ఆసరు ఉంటాయి కొంచెం.
అయ్యా.
రాజు తులసంగా రాజురా, రాజు తోడు తులసంగా రావే, భార్య అన్న మాటలైనా.
భార్య అన్న మాటలు ఆయనకెంతో అద్భుతం అనిపిస్తాయి. అదేంటిది మరుగుమందు మహిమ. అబ్బా నా పిల్లలకు పిల్లల మీద నాకు లేని రంది నా భార్యకు ఎంత మంచిది. మరి ఇక పిల్లలు పిల్లల కొరకే నువ్వు తల్లాడే నేను తల్లాడేది. నేను కోడి కొట్టి పోతాను చేసి.